మొత్తం ఇమేజెస్ వచ్చిందండి, రాధాకృష్ణ ఇమేజెస్ వచ్చింది. పళ్ళు మొత్తము ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, విత్ సిరోస్కి స్టోన్ వచ్చింది.
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ అనంతపురంలో జిఎన్ఎస్ టెక్స్టైల్స్ దగ్గర ఉన్నాం అనమాట. కరెక్ట్ ఎగ్జాక్ట్గా ట్రెండ్స్కి ఆపోజిట్ అండి. టవర్ క్లాక్ దగ్గర ట్రెండ్స్ ఉంది కదా, ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే ఆదిమూర్తి నగర్ అంటారు. చైతన్య స్కూల్ అలానే లిటిల్ ఫ్లవర్ స్కూల్ కూడా ఉంటుంది. ఎగ్జాక్ట్ ఇక్కడే అండి. ఇక్కడ వచ్చేసరికి మీకు శారీస్, డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సెస్ చాలా ఎక్సలెంట్ కలెక్షన్స్ ప్రెసెంట్ అయితే ఉన్నాయన్నమాట. అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో అయితే ఇస్తున్నారు. లేట్ చేయకుండా ఒకసారి అయితే మీరు కూడా విజిట్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. డిజైన్స్ అయితే చూస్తే మైండ్ పోతుంది అనమాట, అంత మంచిగా ఉంటాయి. చాలా స్మూత్గా ఉంటది. ప్రతి ఒక్కరు ఇంకా ఒకసారి వచ్చారంటే అస్సలు మర్చిపోలేరు. డిజైన్స్ కానీ ప్రైస్ కానీ చాలా అంటే చాలా రీజనబుల్గా ఇస్తారు. ఒకసారి అయితే మరి లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Tower clock నుంచి సప్తగిరి సర్కిల్కి వెళ్ళే రూట్లోనే అండి ట్రెండ్స్ కనిపిస్తుంది కదా, ఎగ్జాక్ట్ ఆపోజిట్ లైన్లోనే ఆదిమూర్తి నగర్ అండి ఇది. ఇక్కడ వచ్చేసరికి చైతన్య స్కూలు అలానే లిటిల్ ఫ్లవర్ స్కూల్ ఇక్కడ ఉంటుంది. ఎగ్జాక్ట్ మిడిల్లో వస్తుందండి శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ అనమాట. షాప్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ చాలా రీజనబుల్ ప్రైస్తో మీకు మంచి క్వాలిటీ శారీస్ ఇస్తున్నారు. మ్యారేజ్ సీజన్కి మీకు బ్రైడల్ కలెక్షన్ అలానే ఫ్యాన్సీలో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ తెలిసింది మీకు జిఎన్ఎస్ టెక్స్టైల్స్లో అదిరిపోతాయి అనమాట. ఇప్పుడు కూడా మీకోసం మంచి ఆఫర్స్ అయితే తీసుకొని వచ్చారు. మరి లేట్ చేయకుండా చూసేద్దాం.
హాయ్ రాజా, ఎలా ఉన్నావు?
బాగున్నాను అక్క, బాగున్నారా?
బాగున్నాను. యాక్చువల్గా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి పట్టు ప్లస్ ఫ్యాన్సీ ఐటమ్స్ తెప్పించినాము. ఇది వచ్చి గోల్డ్ టిష్యూ శారీ అన్నమాట. శారీ అంతా కూడా గోల్డ్ కలర్లో టిష్యూ వస్తుంది. బ్రైడల్ ఇది టోటల్ రిసెప్షన్స్కి కానీ వేసుకోవచ్చు అనమాట. కొంగు వచ్చేసరికి మొత్తం ఇట్లా బ్రొకేడ్ వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా ఇట్లా బుట్టీస్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. యాక్చువల్గా మొన్న ఒక కస్టమర్ వచ్చారనమాట. వచ్చి తను బయట ఇదే శారీని మా దగ్గర ఉండే ఏదైతే శారీ ఉందో అలాంటి శారీని బయట తను ఎయిట్ థౌజండ్కి కొనిందంట.
ఓకే, ఈ కలెక్షన్ బో
ఎయిట్ థౌజండ్కి కొని మళ్ళీ మా దగ్గరకు వచ్చి ఫస్ట్ చూసి వెళ్ళింది తను. వేరే చోట ఎయిట్ థౌజండ్ కొని మళ్ళీ వచ్చి మాకు ఇంకా తక్కువ ఉంది మీ దగ్గర అని మళ్ళీ వచ్చి టూ శారీస్ తీసుకొని వెళ్ళింది.
మళ్ళీ వచ్చి తీసుకున్నాం.
సేమ్ రేట్.
అంటే క్వాలిటీ కానీ ప్రైస్ కానీ చాలా రీజనబుల్ ఇస్తారు కాబట్టి మరీ రిపీటెడ్గా వచ్చి తీసుకొని వెళ్ళారు.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది పిస్తా colour and gold colour combination sari. Border వచ్చేసరికి బ్రౌన్ కలర్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్. శారీ మొత్తం కూడా మీకు బ్రొకేట్ డిజైన్ వస్తుంది. ఫుల్ గ్రాండ్ లుక్ ఉంటుంది.
మీకు కావాల్సింటే హోల్సేల్గా కూడా ఇస్తారు, కాంటాక్ట్ చేయొచ్చు.
ఇదిగోండి, దీంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఫుల్ రిచ్ గ్రాండ్ పళ్ళు అన్నమాట. శారీ మొత్తం కూడా టిష్యూ బేస్డ్ వచ్చింది. పైతని వర్క్ వచ్చింది. బ్లౌజ్ ఇది బార్డర్ అంతా పైతని డిజైన్ వచ్చింది. Lavender colour and gold colour combination లో వచ్చింది.
శారీ చాలా బాగుంది.
పళ్ళు వచ్చేసరికి మీకు మొత్తం పైతని డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి వైలెట్ కలర్ కాంబినేషన్లో బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ అండి.
టూ థౌజండ్లోనే చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి శారీస్, కొత్తగా ఉంది.
టూ థౌజండ్ లైట్ వెయిట్ ఉంది. శారీ కూడా చాలా ఫుల్ గ్రాండ్ లుక్ ఉందన్నమాట. గోల్డ్ టిష్యూ శారీ అండి. శారీ మొత్తం పీకాక్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా gold colour and lavender colour కాంబినేషన్లో బార్డర్ కూడా మీకు ఒక సిక్స్ ఇంచెస్ దాకా బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి మొత్తం టిష్యూ పళ్ళు వచ్చింది, రిచ్ లుక్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ అండి.
అన్నీ టూ థౌజండ్ ఆల్మోస్ట్
అన్ని టూ థౌజండే, టూ థౌజండ్ బిలోలోనే ఉన్నాయి ఈ శారీస్. యాక్చువల్గా బయట అయితే మీకు five thousand to eight thousand వరకు సేల్ చేస్తున్నారు.
ఈజీగా. అవును, ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది కాబట్టి
ఇది టూ థౌజండ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి రమా గ్రీన్ కలర్ అండి. శారీ అంతా కూడా టిష్యూ ప్లస్ రమా గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. శారీ అంతా కూడా లోటస్ ఫ్లవర్స్ వచ్చింది. శారీకి బార్డర్ వచ్చేసరికి పైతనీ బార్డర్ వచ్చింది అనమాట. పళ్ళు వచ్చేసరికి మొత్తం పైతనీ లుక్ వచ్చింది, పీకాక్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్. ఈ శారీ మొత్తం ఫ్రెండ్లీ బడ్జెట్లో పెట్టామండి మేము శారీస్ అన్నీ కూడా.
ఈజీగా కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది,
బయట అయితే ఇవి ఫైవ్ thousand to eight thousand దాకా అమ్ముతున్నారు ఈ శారీస్. అయితే ఓన్లీ టూ థౌజండ్కి అమ్ముతున్నాం అన్ని శారీస్.
మీకు తెలిసిందే, చాలా రీజనబుల్ ఇస్తారు. అలానే ఆన్లైన్ కూడా ఉందండి,
ఆంధ్ర అయితే one K G hundred rupees, out of Andhra one fifty per K G అనమాట.
అలా ఉంటాయి.
Baby pink colour, baby pink and red colour కాంబినేషన్లో డబల్ షేడ్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ మీనాకారి వర్క్ వచ్చింది. బార్డర్ మొత్తం ఇష్యూ వచ్చింది, పీకాక్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్. పట్టు శారీ అనమాట. శారీ మొత్తం gold colour tissue, lavender colour and purple colour కాంబినేషన్లో వచ్చింది. శారీకి కింద ఒక ట్వెల్వ్ ఇంచెస్ దాకా స్కర్ట్ బార్డర్ వచ్చిందండి, నావీ బ్లూ కలర్లో మ్యాంగో డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి మొత్తం బ్లూ కలర్లో వచ్చింది బ్రొకెట్ డిజైన్. బ్లౌజ్ వచ్చేసరికి బ్లూలో ఒక సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్. యాక్చువల్గా కస్టమర్స్ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇప్పుడు మేము ఏదైతే ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ చెప్పినామో అదే ప్రైస్ ఫిక్స్ అనమాట. మళ్ళీ దాని మీద కూడా ఒక్కొక్క శారీ మీద three hundred to five hundred discount ఇవ్వండి అంటున్నారు. అది చాలా లాస్ అవుతుంది. మేము చాలా రీజనబుల్
ముందే ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారు కాబట్టి పైగా క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి తర్వాత మీకు అప్పుడే.
చాలా రీజనబుల్గా ప్రైజెస్ పెట్టినాము మేము, high quality with low prices పెట్టినాము.
అవును, డిజైన్స్ ఏదైనా కూడా ఆఫర్లో ఇస్తుంటారు కాబట్టి మీరు కూడా ఒకసారి అది అర్థం చేసుకొని విజిట్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
Next sari gold colour tissue sari. Sari మొత్తం పింక్ కలర్లో మ్యాంగో డిజైన్స్ వచ్చింది. శారీకి బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది.
పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చిందండి, మొత్తం జెరీ డిజైన్ వచ్చింది, pink colour and gold colour కాంబినేషన్లో.
చాలా డిఫరెంట్గా ఉంది.
బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం పింక్ కలర్ మీద బుటీ డిజైన్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్.
మంచి శారీస్ కూడా టూ థౌజండే ఉన్నాయి.
బయట యాక్చువల్గా ఫైవ్ టు ఎయిట్ థౌజండ్ అమ్ముతున్నారండి ఈ శారీస్. అంటే మాకు కూడా తెలీదు ఇంత రేంజ్లో శారీస్ అమ్ముతున్నారు అని కస్టమర్స్ వచ్చి చెప్తున్నారు. బయట ఇదే శారీ మేము ఫైవ్ థౌజండ్ ఎయిట్ థౌజండ్కి తీసుకుంటున్నాం, మీ దగ్గర టూ థౌజండ్కే వస్తుందని తీసుకున్నారనమాట వచ్చి మళ్ళీ.
వాళ్ళు చెప్పగా తెలిసింది.
నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ శారీ అండి, లావెండర్ కలర్ శారీ మొత్తము. శారీ అంతా కూడా పీకాక్ డిజైన్ వచ్చింది, మీనాకారి డిజైన్లో గోల్డ్ అండ్ సిల్వర్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది అనమాట, సిరోస్కి స్టోన్స్ వర్క్ వచ్చింది. శారీ బార్డర్ వచ్చేసరికి ఎలిఫెంట్ బార్డర్ వచ్చింది. శారీకి బాటమ్ సైడ్ గ్రాండ్గా బార్డర్ వచ్చింది, డబల్ బార్డర్ వచ్చింది.
డిజైన్ హైలైట్ ఉంది.
మొత్తం ఇమేజెస్ వచ్చిందండి, రాధాకృష్ణ ఇమేజెస్ వచ్చింది. పళ్ళు మొత్తము ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది విత్ సిరోస్కి స్టోన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ నైంటీ ఓన్లీ.
మళ్ళా మళ్ళా రాదండి మీకైతే ఆఫరు. వెంటనే అయితే విజిట్ చేసి తీసుకోండి. ఆన్లైన్ కూడా ఉంది, షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది. క్లాక్ నుంచి సప్తగిరికి వెళ్ళే రూట్లోనే ట్రెండ్స్కి ఆపోజిటే,
Adimurthy Nagar little flower school దగ్గర, చైతన్య స్కూల్ ఆపోజిట్.
నియర్ బై.
వచ్చి జార్జెట్ శారీ అండి, ఇది ప్యూర్ జార్జెట్ శారీ. ఇది అంతా కూడా జంగిల్ థీమ్, మొత్తం యానిమల్స్ వస్తుంది శారీ అంతా కూడా. మీకు లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మీకు రిచ్ పళ్ళు వస్తుంది, మొత్తం బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి plain blouse with golden border వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్. ఇది శారీ వచ్చి పిస్తా గ్రీన్ కలర్ అండి. శారీ మొత్తం టిష్యూ బేస్ వచ్చిందనమాట. శారీ అంతా కూడా టిష్యూ ప్లస్ శారీ డిజైన్ వచ్చి ఉంటుంది, అంతా బుటీస్ వచ్చింది. శారీకి బోత్ సైడ్స్ జెరీ బార్డర్ వచ్చింది. ఈ శారీ లైట్ వెయిట్ ఉంటుందండి.
Gold colour
Gold colour పళ్ళు వచ్చేసరికి మొత్తం మీకు రిచ్గా గోల్డ్ కలర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి బుటీ బ్లౌజ్ వస్తుంది అనమాట ఇలా. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ నైంటీ.
అసలు చాలా అంటే చాలా రీజనబుల్గా ఇస్తున్నారు. దయచేసి వీడియో కూడా షేర్ చేయండి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి.
శారీ టిష్యూ బేస్డ్ అనమాట. Onion pink colour plus gold colour design వచ్చింది. శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, బుటీస్ వచ్చినాయి. శారీకి బోత్ సైడ్స్ జెరీ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి మొత్తం సర్కిల్ షేప్లో రిచ్ పళ్ళు వచ్చింది.
చాలా గ్రాండ్గా ఉంది.
శారీ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ నైంటీ. బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చిందండి ఈ శారీకి. మెంతి ఎల్లో కలర్ శారీ మొత్తం golden and copper zari meenakari design వచ్చింది.
చాలా ఫ్యాన్సీగా ఉంది.
ఏదైనా హల్దీ ఫంక్షన్స్కి అలా కట్టుకోవచ్చు అండి. పళ్ళు వచ్చేసరికి జెరీ డిజైన్ వచ్చింది మొత్తం. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది అనమాట దీనికి. శారీ కాస్ట్ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ అండి.
జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్, పద్నాలుగు వందల రూపాయలు అండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది. బా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి అక్క శారీ. చాలా గ్రాండ్గా ఉంది చూడండి ఇది.
నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఫ్యాన్సీ అండి. ఇది మెరూన్ రెడ్ అండ్ పింక్ షేడ్లో ఉంటుంది శారీ మొత్తము. శారీ అంతా కూడా మ్యాంగో డిజైన్లో gold and green colour meenakari design వచ్చింది. బార్డర్ వచ్చింది బోత్ సైడ్స్. పళ్ళు వచ్చేసరికి మీకు గ్రాండ్ పళ్ళు వచ్చింది మీనాకారి వర్క్లో. బ్లౌజ్ వచ్చేసరికి మీకు బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది మెరూన్ రెడ్ అండ్ గోల్డ్ కలర్లో. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్ అండి.
నిజంగా చాలా బాగుంది అక్క ఈ శారీ.
ఈ సారీ ఫ్రెండ్లీ బడ్జెట్లోనే తెప్పించినాం శారీస్ అన్ని.
అవును, బడ్జెట్ అయితే ఫ్రెండ్లీగా ఉంది, ఈజీగా తీసుకోవచ్చు మీరైతే.
నెక్స్ట్ ఈ శారీ వచ్చేసరికి టిష్యూ శారీ అండి. శారీ అంతా పిస్తా green colour and gold colour sari all over zari design వచ్చి ఉంటుంది మీకు శారీ మొత్తము. శారీకి బోత్ సైడ్స్ కాపర్ బార్డర్ వచ్చింది. మీరు పళ్ళు చూస్తే కాపర్ డిజైన్ వచ్చింది, లైన్స్ వచ్చింది కాపర్లోనే. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి thirteen fifty five.
Fancy colour చూడండి, చాలా బాగుంది, డీసెంట్గా ఉంది.
ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకొని వెళ్ళొచ్చండి ఇది.
అవును,
టెంపుల్స్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటే వేసుకొని వెళ్ళొచ్చు ఇది. శారీ అంతా కూడా గోల్డెన్ జెరీ బుటీస్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి మీకు గ్రాండ్ బార్డర్ వచ్చింది, మ్యాంగో డిజైన్ బార్డర్. పళ్ళు వచ్చేసరికి మీకు మొత్తం గోల్డ్ కలర్ లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి వర్టికల్ లైన్స్లో జెరీ డిజైన్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి two thousand one ninety five అండి.
ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, వెంటనే తీసుకోండి, స్టాక్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది.
అన్ని పార్టీ వేర్ శారీసే అండి, light weight party wear saris.
అవును,
Next ఇది బనారసీ సిల్క్. మీకు క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉంటుంది.
ఎప్పుడు వచ్చినా అంత లెక్క మీ దగ్గర చాలా స్మూత్గా ఉంటాయి అసలు.
<laughs> ఫ్యాబ్రిక్ ఏదైనా ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్ ఉంటుందండి మా దగ్గర, లైట్ వెయిట్ ఉంటుంది.
ఒకసారి వస్తే అస్సలు మర్చిపోలేరు వీళ్ళు. మీరు అదే పనిగా చూసి తెస్తారో ఏమో తెలియదు కానీ చాలా బాగుంటాయి అసలు.
<laughs> ఈ శారీ వచ్చేసరికి వైన్ కలర్ మీద సిల్వర్ డిజైన్ వచ్చింది, క్రీపర్స్ డిజైన్ వచ్చింది మొత్తం శారీ అంతా కూడా. బార్డర్ వచ్చేసరికి sky blue and baby pink colour లో మీనాకారి డిజైన్ వచ్చింది శారీ బార్డర్ వచ్చేసరికి. కొంగు ఫుల్ గ్రాండ్ రిచ్గా ఉంటుంది. Silver colour and baby pink and sky blue colour లో మీనాకారి డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి plain blouse with border వచ్చింది అనమాట.
plain
బార్డర్ అంతా కూడా మీనాకారి డిజైన్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి two thousand one ninety five అండి. యాక్చువల్గా బనారసి సిల్క్ బయట త్రీ టు ఫోర్ థౌజండ్ వరకు అమ్ముతున్నారు ఇవి.
ఈ శారీస్. అవునండి,
ఇక్కడ వచ్చి మనకి two thousand one ninety five. Next georgette sari అనమాట. శారీ అంతా కూడా గోల్డ్ కలర్ లైన్స్లో వచ్చింది. శారీ అంతా కూడా లైట్ వెయిట్ వచ్చింది.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఇట్లా బ్లౌజ్ వచ్చేసరికి sky blue colour with sequence work. Blouse అంతా కూడా జెరీ బుటీస్ వచ్చింది.
ఆపోజిట్ వచ్చింది.
కొంగు వచ్చేసరికి రన్నింగ్లోనే కొంచెం గ్రాండ్గా వచ్చినారండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఫోర్టీన్ నైంటీ నైన్.
ప్రైజెస్ మళ్ళా మళ్ళా మీకైతే అస్సలు రావండి. వెంటనే అయితే తీసుకోండి. ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రైజెస్ ఇవ్వరనమాట. చాలా రీజనబుల్గా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో ఇస్తున్నారు. జిఎన్ఎస్ టెక్స్టైల్స్ ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది.
నెక్స్ట్ వచ్చేసరికి బనారసి సిల్క్ అండి. ఇది శారీ మొత్తం మీనా జాలు. శారీ అంతా కూడా పర్పుల్ కలర్ వచ్చింది. శారీ అంతా కూడా జెరీ డిజైన్ వచ్చింది, మీనాకారి జెరీ డిజైన్, జాల్ డిజైన్ వచ్చింది. మీకు ఆల్మోస్ట్ పట్టు శారీ ఈక్వల్గా ఉంటుంది. ఇది వర్క్ హెవీ వర్క్ వచ్చింటది. శారీ కొంగు వచ్చేసరికి మొత్తము జెరీ డిజైన్ వచ్చింది.
కొంచెం కొంచెం చూసే అలానే ఉంది, పట్టు ఉన్నట్టే బాగుంది.
చూసేకి ఆల్మోస్ట్ పట్టు శారీ లాగే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇవన్నీ బయట మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయండి బయట షాప్స్లో కాస్ట్.
ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోవాల్సిందే అనమాట. ఈసారి కలెక్షన్స్ అలా ఉన్నాయి, ప్రైజెస్ కూడా.
అంటే కస్టమర్సే వచ్చి చెప్తున్నారు ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి అని.
అవునులేండి,
నెక్స్ట్ శారీ జార్జెట్లోనే చెక్స్ అనమాట. ఎవర్ గ్రీన్, ఇది ఎప్పటికీ ట్రెండింగ్ ఉంటుంది. శారీ మొత్తం చెక్స్ డిజైన్ వచ్చింటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా సెల్ఫ్ డిజైన్ వస్తుంది మొత్తం. బ్లౌజ్ అంతా కూడా జెరీ డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి మొత్తం గోల్డ్ జెరీ లైన్స్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి one thousand six ninety five.
పదహారు వందల తొంభై ఐదు రూపాయలు అండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది. కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి.
Sari tissue sari అండి. శారీ మొత్తం onion pink colour plus gold zari flowers వచ్చింది. శారీ అంతా కూడా go both sides golden zari border వచ్చింది.
డిజైన్ కూడా చాలా బాగుందండి శారీ మీద.
కొంగు వచ్చేసరికి మీకు రిచ్గా ఫుల్ గ్రాండ్గా వచ్చిందండి. ఫుల్ జెరీ వచ్చింది కొంగు మొత్తము. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ అండి, ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్.
ఇందాక శారీస్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ కూడా మన జిఎన్ఎస్ టెక్స్టైల్స్లో అయితే లభిస్తాయి అన్నమాట. ఇవి కూడా మనకు ఆఫర్లో భాగంగా చాలా రీజనబుల్గా మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారు.
డ్రెస్ మెటీరియల్స్ వచ్చి ఇవి డైలీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉండేవి, ఇప్పుడు మేము ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాము. ఏ డ్రెస్ మెటీరియల్ తీసుకున్నా ఫైవ్ హండ్రెడ్ అనమాట.
క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, పేరు పెట్టేకే లేదనమాట. హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగున్నాయి.
ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ అండి. పార్టీ వేర్ నార్మల్గా అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది ప్రైస్, ఇప్పుడు థౌజండ్ రూపీస్కే వస్తాయి ఇవన్నీ.
ఈ విధంగా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి.
డైలీ వేర్ వచ్చి ఫైవ్ హండ్రెడ్. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే మీరు వెరైటీస్ చూడొచ్చు.
కలెక్షన్ అయితే చూడొచ్చు అనమాట. ఇంకా చాలా శారీస్ వస్తున్నాయి, ఒకసారి విజిట్ చేశారంటే మీకు మంచి మంచి శారీస్ ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయన్నమాట. డైరెక్ట్గా మీరు టవర్ క్లాక్ నుంచి సప్తగిరికి మిడిల్లోనే అండి, ఆదిమూర్తి నగర్ అనమాట. ఇక్కడే ఉంటుంది జిఎన్ఎస్ టెక్స్టైల్స్. ఒకసారి అయితే విజిట్ చేయండి. కనిపిస్తున్న ఛానల్స్ కూడా అక్క వాళ్ళ అనమాట. మీకు ఏమైనా డైలీ అప్డేట్స్ ఉన్నా కూడా అవి కూడా తెలియజేస్తుంటారు. శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ ఏటీపీ అనమాట. ఛానల్ నేమ్స్ యూట్యూబ్ ఉంది, ఇన్స్టా ఉంది. ఓకే, తప్పకుండా ఫాలో అవ్వండి. కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయి. ఈ విధంగా మంచి మంచి ఆఫర్స్ కావాలనుకుంటే వెంటనే మన స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.